హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను రాగి చెంబులో నీళ్లు పోసి అక్కడ పెడితే మీ ఇంట ఐశ్వర్యం. ఈరోజు రాగి చెంబులో మనం నీళ్లు పోసుకొని సింహద్వారం దగ్గర పెట్టుకోవాలండి. రాగి చెంబు నిండుగా వాటర్ పోసుకోవాలండి. రాగి చెంబుని నీట్గా క్లీన్ చేసుకొని చక్కగా గంధాన్ని నిండుగా పుయ్యాలండి. గంధాన్ని మనము చెంబు అంతా పుయ్యాలండి. ఇలా పూస్తే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఇలా గంధాన్ని నిండుగా చెంబంతా మనం రాసుకోవాలి. ఇప్పుడు మనము కుంకుమ బొట్లు పెట్టుకుందాం. నిండుగా చెంబుకి చక్కగా నిండుగా ఉండే మంచి కుంకుమ తీసుకొని ఒక ఐదు గంధం బొట్లు పెట్టుకోవాలి. చెంబు చుట్టూ ఒక ఐదు గంధం బొట్లు పెట్టుకుందాం. ఇప్పుడు చక్కగా గంధం బొట్లు పెట్టుకున్నాం కదా, ఐదు గంధం బొట్లు నిండుగా పసుపు కుంకుమతో వేసుకొని గంధం బొట్లు గంధాన్ని పూసి కుంకుమ బొట్లు పెట్టాను. ఇందులో ఏమీ లేదండి, మనము కర్పూరం అండి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. కర్పూరాన్ని మనం వేయాలండి. ఈ రాగి చెంబులో కర్పూరం వేసి ఏం లేదండి, కొంచెం గంధం గంధాన్ని వేయాలి. వేసిన తర్వాత లక్ష్మీదేవికి ఇష్టమైన ఎరుపు రంగు పువ్వులని మనం పెట్టాలండి. ఎరుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మీరు గులాబీలైనా మందారాలైనా మనం ఏదైనా తీసుకోవచ్చు అనమాట. ఇలా మనం ఈ రాగి చెంబులో పెట్టుకొని దేవుడి మందిరంలో పెట్టుకొని పూజ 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 చేసిన తర్వాత అప్పుడు మనం సింహద్వారానికి, అంటే సింహద్వారం ఉంటుంది కదండి, తలుపు మెయిన్ డోరు వెనకతల చిన్న పద్మం ముగ్గు వేసుకోవాలి. పద్మం ముగ్గు వేసుకొని అప్పుడు ఈ చెంబుని అక్కడ పెట్టాలండి. మనము ఈ రాగి చెంబుని ఇలా పెట్టుకొని దేవుడి మందిరంలో ఇలా తయారు చేసుకొని ఇలా పెట్టుకొని పెట్టినప్పుడు కిస్మిస్ పళ్ళు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. ఎండు ఎండు ద్రాక్ష అనమాట. ఎండు ద్రాక్షని నైవేద్యంగా పెట్టాలన్నమాట. ఈశాన్యం ఈశాన్యం మూల ఉంచండి. రాగి చెంబుకు గంధం బొట్టు కూడా పెట్టాలి. మంచి గంధం రాయాలండి. పూజా మందిరంలో పెట్టి పూజ చేసిన తర్వాత అప్పుడు సింహద్వారం దగ్గర పెట్టుకోవాలి. సింహద్వారానికి మనము సింహద్వారం దగ్గర ఈ రాగి చెంబు పద్మం ముగ్గు వేసి పెట్టే ముందు మనము సింహద్వారానికి చక్కగా శుక్రవారం పూట మనము సాయంత్రం పూట పెట్టుకోవాలండి. చక్కగా పెట్టుకొని సింహద్వారానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పైన పువ్వులు అక్షంతలు అటు ఇటు రెండు పక్కల వేసి అప్పుడు సింహద్వారానికి మెయిన్ డోర్ ఉంటుంది కదండి, లోపల పక్క పెట్టుకోవాలండి. ఎప్పుడు బయట పక్క రాగి చెంబుని పెట్టకూడదు. సింహద్వారానికి దగ్గర చక్కగా ముగ్గు వేసి ఈ రాగి చెంబు పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సింహద్వారాన్ని మనము గడపని పూజించుకోవాలండి. పూజించుకొని ముగ్గు వేసి వాకిలు గీయాలండి. ముగ్గు కూడా పసుపు కుంకుమ పద్మం ముగ్గు వేసి చక్కగా పసుపు కుంకుమ వేసి పువ్వులు కూడా పెట్టాలండి. పువ్వులు వేయాలి. ద్వారం ముందు చక్కగా ఇలా చేసుకున్న తర్వాత ద్వారానికి లోపల వైపు చిన్న పద్మం ముగ్గు వేసి ఆ పద్మం ముగ్గు మీద పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసి అప్పుడు ఈ రాగి చెంబుని మనం ఇలా పెట్టాలన్నమాట. ఇలా పెడితే చాలా మంచిదనమాట. ఆర్థిక బాధలు, రుణ బాధలు, ఆరోగ్య సమస్యలు పోతాయండి. బయటికి వెళ్ళేటప్పుడు దానికి నమస్కారం చేయండి. ఆ వెలుగును చూడండి, పాజిటివ్ మీలో ఉంటుందన్నమాట. ఎటువంటి సమస్యలైనా సులువుగా పరిష్కారం అవుతుందన్నమాట. కొన్ని దోషాలు కూడా పోతాయండి. నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది మనకి ఇంట్లోకి వస్తుంది. ఒక్క రూపాయి సెంటు, కర్పూరము ఇలా ఏదైనా మనం వేసుకోవచ్చండి. కర్పూ కర్పూరము, గంధం పొడి వేసుకోవచ్చండి. లేకపోతే సెంటు, కర్పూరము, చిన్న రూపాయి కాయను కూడా మనం వేసుకోవచ్చు అనమాట. ఎర్రని పువ్వులైనా, చామంతి పువ్వులైనా, ఏ పువ్వు అయినా లక్ష్మీదేవికి ఇష్టం అన్నమాట. రూపాయి అంటే రూపాయి కాదండి, మనం రెండు రూపాయల కాయను వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం పెట్టుకోవాలన్నమాట. ఇలా చేస్తే మనకి ఇంట్లో నెగిటివ్ పోతుందండి, మంచి జరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ప్రతి మనం బయటికి వెళ్ళేటప్పుడు దాన్ని చక్కగా ఈ రాగి చెంబుకి నమస్కారం చేసుకుని మనం వెళితే అనుకున్న పనులు సక్రమంలో నెరవేరుతాయన్నమాట. దోషాలు ఏమన్నా ఉంటే పోతాయన్నమాట. ఇలా రాగి చెంబులో నీళ్లు పోసి సింహద్వారం దగ్గర పెడితే మనకి చాలా మంచిదన్నమాట. ఇప్పుడు చక్కగా ఇలా అయిపోయింది కదండి. చక్కగా దీన్ని పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకున్న అనంతరం సింహద్వారం దగ్గర పెట్టాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.